విప్లవాత్మక సినిమాలు తీసి రెడ్ స్టార్గా విప్లవ నటుడుగా గుర్తింపు పొందిన నటుడు, నిర్మాత, దర్శకుడు కామ్రేడ్ మాదాల రంగారావు ఆశయాలను కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య కోరారు. సోమవారం Tirupati రూరల్ మండలం ఓటేరు గ్రామ పంచాయతీ పరిధిలోని గంగిరెద్దుల కాలనీలో ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి Tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మాదాల రంగారావు ఆరవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య, కె పద్మనాభరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చిన్నం పెంచలయ్య మాట్లాడుతూ తెలుగు సినిమా నిర్మాత, నటుడు, దర్శకుడిగా వామపక్ష భావజాలాలు కలిగిన మాదాల రంగారావు అవినీతి, అణచివేత లాంటి సామాజిక సమస్యలను ప్రతిబింబిస్తూ అనేక సినిమాలు రూపొందించారని, సమాజంలో జరుగుతున్న అనేక రకాల మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజా చైతన్యవంతం చేసే దిశగా సినిమాలు తీశారని తెలిపారు. నవతరం ప్రొడక్షన్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించి మరో కురుక్షేత్రం, యువతరం కదిలింది, ఎర్ర మల్లెలు, విప్లవ శంఖం, నవోదయం, మహాప్రస్థానం, బలిపీఠంపై భారతనారి, జనం మనం లాంటి అనేక సామాజిక బాధ్యత కలిగిన సినిమాల్లో నటించి ప్రజా చైతన్యానికి బాటలు వేశారన్నారు. ప్రకాశం జిల్లా మైనంపాడులో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించి రెండు వేల పద్దెనిమిదిలో మే ఇరవై ఏడవ తారీఖున శ్వాసకోశ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఆయన మరణించారని, మాదాల రంగారావు ప్రజానాట్యమండలిలో క్రియాశీలక సభ్యులుగా పనిచేశారని తెలిపారు. మరో ప్రముఖ దర్శకుడు టి కృష్ణ, నిర్మాత పోకూరు బాబురావు ఈయన సహోధ్యాయులు. వామపక్ష సిద్ధాంతాలకు అండదండగా ఉండేవారు మాదాల రంగారావు. తాను నిర్మించిన చిత్రాల ద్వారా వచ్చిన లాభాన్ని సిపిఐ, సిపిఎం కార్యాలయాలకు విరాళంగా ఇచ్చేవారని తెలిపారు. మారుతున్న పరిస్థితుల్లో కూడా నమ్ముకున్న సిద్ధాంతాలను తుది శ్వాస వరకు విడవలేదని, మాదాల రంగారావు సినిమాల చిత్రీకరణ ప్రారంభించడానికి ముహూర్తం పూజలు చేసేవారు కాదని, అభ్యుదయ విప్లవ సినిమాల విడుదలకు సెన్సార్ బోర్డు అడ్డంకులను తీవ్రంగా ఎదుర్కొనేవారు మాదాల రంగారావు అని తెలియజేశారు. ఎర్రసూర్యుడుగా పేరు తెచ్చుకుని నేటికి ఆయన స్ఫూర్తితో నేటితరం విప్లవ సినిమాలు తీస్తున్న ఆర్ నారాయణమూర్తి అందుకు నిదర్శనమని తెలిపారు. మాదాల రంగారావు సమాజ మార్పు కోసం తాను చేసిన కృషిని మరువలేమని, ఆయన ఆలోచనలు, ఆశయాలను ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్యమండలి కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో సిపిఐ శాఖ కార్యదర్శి కె పద్మనాభరెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి జిల్లా కార్యదర్శి జె నాగరాజు, సహాయ కార్యదర్శి డప్పు సూరి, లాజర్, డి రామచంద్రయ్య, గోవిందస్వామి, విజయ, బాల కళాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రముఖమైనటువంటి సాధనం సినిమా రంగాన్ని ఎంచుకొని ఆ సినిమా రంగం ద్వారా ఇవాళ ప్రజలకి విప్లవాత్మకమైనటువంటి సందేశాన్ని తీసుకెళ్లి ప్రభుత్వాల యొక్క పనితీరుని తూర్పారబట్టినటువంటి ఒక గొప్ప ధైర్యశాలి మాదాల రంగారావు గారు. ఆయన తీసినటువంటి ఎర్రమల్లెలు కానీ, నేటి తరం కానీ, నవోదయం కానీ, అదేవిధంగా ఇతర అనేక విప్లవ శంఖం లాంటి గొప్ప గొప్ప ప్రజాశక్తి లాంటి గొప్ప సినిమాలు తీసి ఆయన ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో ఒక పేరెన్నిక కలిగినటువంటి నటుడుగా, నిర్మాతగా, దర్శకుడుగా చాలా గొప్ప పేరు తెచ్చుకున్నాడు. ఆయన స్ఫూర్తితోనే నేటి తరం విప్లవ సినిమాలు కూడా నాంది ఇప్పుడు నారాయణమూర్తి గారు ఆ దిశగా పనిచేస్తున్నారు. మాదాల రంగారావు గారి స్ఫూర్తితోనే నారాయణమూర్తి గారు కూడా సినిమాలు చేస్తున్నారు.